నేను లిటిల్ ఏంజెల్స్ స్కూల్ నుండి వచ్చాను. ఇవాళ డిఈఓ వారు ఇలాంటి ఒక మంచి క- శుభకార్యం జరిపించడం చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడు ఇక్కడ ఇలాంటి ఒక వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ చెట్టు ఉందని నేను ఎప్పుడు చూడలేదు. ఆ, ఇక్కడికి వచ్చి చూసి ఆ, వీళ్ళు ఇలా చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ రాఖీ కట్టి ఆ, ఆ, పూజ చేసి ఇవన్నీ చేయడం నాకు చాలా నచ్చింది. మన తమ్ముళ్ళకి వాళ్ళందరికీ ఎలాగైతే రాఖీలు కడతామో ఇలాగా చెట్లకు కూడా రాఖీలు కడతారు అని నాకు కూడా తెలిసింది. ఆ, ఇది వింటుంటే నాకు చాలా ఆనందం వేసింది. ఇవాళ మనకి చెట్లు లేకపోయి ఉండుంటే ఆ, మనకి ఊపిరి తీసుకునే ఆ, ఈ స్థామత ఉండేది కాదు. మనం చెట్లు కాపాడడం వల్ల మన గ్లోబల్ వార్మింగ్ అన్ని తగ్గచ్చు. తర్వాత నేను అందరినీ ఇలాగ చెట్లన్నీ కాపాడాలని నేను కోరుకుంటున్నాను. నా నా జనరేషనే కాకుండా తరతరాలుగా వచ్చే జనరేషన్స్ కూడా ఇదే సేమ్ ని సేమ్ వర్డ్స్ ని ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. ఇలా చెట్లు కాపాడడం అన్నది నా దృష్టిలో అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. Thank you.
నేను లిటిల్ ఏంజల్స్ ఎయిత్ ఎఫ్ నుంచి వచ్చాను. ఆ, ఇవాళ ఆ, మమ్మల్ని మా స్కూల్ ఇక్కడికి తెచ్చుకో తీసుకొని వచ్చారు. ఎందుకంటే ఈ చెట్లు ఎలా కాపాడాలి అని వృక్షాబంధన్ అనే వృక్షాబంధన్ అనే క్యాంపెయిన్ లాగా ఆ, ఏర్పాటు చేశారు. సో ఏంటంటే మనం నార్మల్ మనం యూజువల్ గా మన అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీలు కడతాము ఒక, ఎందుకంటే అది బంధ బంధాన్ని ఒక ఏర్పాటు చేస్తుంది. కానీ ఇక్కడ చెట్లకి కడతాము. సో చెట్లకి మనకి ఒక బంధం ఉన్నట్టుగా తెలియజేస్తున్నట్టుగా. సో మనం చెట్లని ఎందుకు కాపాడాలంటే, లైక్ మన తల్లి మనకి జన్మనిచ్చినట్టు చెట్లు మనకి గాలి, ఆ, స్వచ్ఛమైన గాలి ఇస్తుంది. సో చెట్లని మనం కాపాడుకోకపోతే మనకి ఆ, చాలా నష్టాలు జ- ఆ, కలుగుతాయి. సో ఇప్పుడు మనం ఆ, ఇప్పుడు మనం మన ఆ, ఇంట్లో వారిని లేకపోతే మన ఆ, ఎవరినైతే మనం ఇ- ఇష్టంగా చూస్తామో వాళ్ళని ఎలా కాపాడుకుంటామో చెట్లని కూడా మనం అలాగే కాపాడుకోవాలి.